Pawan చాలా బ్యాలెన్స్డ్ స్పీచ్ చేశారు. ఎక్కడా కూడా ఆయన నోరు జారలేదు. ఎక్కడా కూడా Pawan కళ్యాణ్ ఎవరి మీద చిన్న మాట కూడా అనలేదు. Pawan కళ్యాణ్ స్పీచ్ మొత్తం అబ్జర్వ్ చేస్తే రాజకీయ పార్టీలను పూర్తిగా, మిగిలిన పార్టీలను పూర్తిగా పక్కన పెట్టేసి ఇంట్లో పెట్టేసి వచ్చారు ఆయన. ఒక ముందుగా అంటే మిగిలిన నాయకులు చాలామంది మాట్లాడుండొచ్చు, బాలినేని మాట్లాడారు, వేరే ఎమ్మెల్యేలు మాట్లాడారు, వార్నింగ్ ఇచ్చారు, Jagan పార్టీలో ఉన్న వాళ్ళందరికీ కూడా వార్నింగ్లు ఇచ్చారు. కానీ Pawan కళ్యాణ్ మాత్రం ఎక్కడా నోరు జారలేదు. ఎక్కడా Jagan ని ఒక ఆమె నెల్లిమర్ల ఎమ్మెల్యే అనుకుంటా మాధవి గారు, ఆమె అన్నారు కూడా, ఒకప్పుడు అన్నారు అదప్పాతాళానికి తొక్కేస్తాను అనేది, ఇందాక ఆ డైలాగ్ కూడా వేశారు. Jagan అలాగే తొక్కేశారు. ఒకసారి ఆ డైలాగ్ ఇంకొకసారి వినిపించండి ఇక్కడ ఆమె కోరారు. కానీ ఆయన ఎక్కడా లొంగలేదు, ఆ తరహా వ్యాఖ్యలు చేయలేదు, ఆ తరహా వార్నింగ్లు ఇవ్వలేదు. కానీ బలంగా మనం ముందుకు వెళ్ళాలి అనే సంకేతం అయితే ఇచ్చారు కంప్లీట్గా. అంటే భవిష్యత్ ఏంటి, తనకి సీఎం పదవి కావాలా వద్దా, సీఎంగా బరిలోకి దిగుతానా లేదా, ఇండివిజువల్గా ముందుకు వెళ్తామా లేదా, లేదంటే ఇలా కూటమితోనే కలిసి ముందుకు వెళ్తామా, ఈ విషయంలో కూడా ఎక్కడా ఏం మాట్లాడలేదు. అది కూడా బలంగా చెప్పలేదు. క్లియర్గా అబ్జర్వ్ చేస్తే కూటమి గురించి ప్రస్తావించారు, కలిసి వెళ్దామని అన్నారు. అంతేగాని ఇంతకు ముందులాగా మరొక 15 ఏళ్ళు Chandrababu సీఎంగా ఉండాలి, మరొక 20 ఏళ్ళు నారా Lokesh ఏ ఉండాలి, ఇలాంటి మాటలు ఎక్కడా మాట్లాడలేదు. అలాగని చెప్పి నాకే సీఎం పదవి కావాలి, నేను సీఎంగా చేస్తాను, త్వరలో మనమే సీఎం అనే గూజ్ బంప్స్ వచ్చే మాటలు కూడా ఎక్కడా మాట్లాడలేదు. అలాంటి మాట మాట్లాడుంటే అక్కడ స్టేజీలు బద్దలైపోయాయి ఖచ్చితంగా. అక్కడ ఆ విజిల్స్, చప్పట్లు, వాళ్ళలో ఆనందోత్సవాన్ని ఎవరు ఆపలేకపోయేవారు, ఆ జోష్ని ఎవరు కంట్రోల్ చేయలేకపోదురు. త్వరలో నేను సీఎంగా మీ ముందుకు రాబోతున్నాను అతి త్వరలో అని ఒక్క మాట అని ఉంటే గనక పిఠాపురంలో అక్కడ జన సైనికులు వినిపించే ఆ వేసే కేకలు, ఆ శబ్దం మొత్తం రాష్ట్రం అంతా ఒక గాంభీర్యపు శబ్దంగా మారుండేది, ఒక గంభీరంగా వినిపించుండేది. ఆ అరుపులు కేకలు ఆపడం కూడా ఎవరి వల్ల అయ్యి ఉండేది కాదు. అలాంటి వ్యాఖ్యలు ఎక్కడా మాట్లాడలేదు ఆయన, చాలా బ్యాలెన్స్డ్గా మాట్లాడారు. అలాగని పదవి వద్దని కూడా చెప్పాల, అలాగని చెప్పి Chandrababu సీఎంగా కొనసాగుతారని కూడా ఎక్కడా చెప్పలేదు. Lokesh కి సీఎం పదవిస్తారు, మనం ఇలాగే ఉండాలి డిప్యూటీ సీఎం గాని కూడా ఎక్కడా చెప్పలేదు. కాకపోతే ఆయన కష్టం చెప్పారు, చిన్నప్పుడు ఎలా ఉండేవాడినో చెప్పారు, ఆ స్థాయి నుంచి ఎలా ఎదిగానో చెప్పారు, ఎందుకు ఆయన డిగ్రీ వరకు ఎందుకు చదవలేకపోయారో చెప్పారు. ఇవే అంతే. అంటే ఆయన ఎదిగిన విధానాన్ని, ఆయన బ్రతికిన ఆయన మధ్యతరగతి కుటుంబంలోని కష్టాలని, నష్టాలని ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. తన వ్యక్తిత్వం ఏంటి అనేది కంప్లీట్గా ప్రజలకి అర్థమయ్యేలా చెబుతూ రాజకీయ పరంగా కూడా చాలా బ్యాలెన్స్డ్ స్పీచ్ అయితే ఇచ్చారు Pawan కళ్యాణ్.